స్థానిక మున్సిపల్ కాలనీ రత్నంపేట వాంబే గృహాల వద్ద శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా సోమవారం భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ ఘనంగా చేశారు. గూడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి భక్తులకు ఆహార పదార్థాలను వడ్డించారు. దీనికి ముందు గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత నాలుగేళ్లుగా గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న కమిటీని అభినందించారు. ఈ కార్యక్రమంలో నలభై రెండవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ మల్లా వెంకట్రాజు, ఆలయ కమిటీ సబ్బిశెట్టి వెంకటరామారావు, తిరుపతి రెడ్డి, ధారా శ్రీను, జయసూర్య, బి రాజు, సాయి, అప్పారావు, శ్రీను, మహేష్, టి శ్రీనుమూర్తి, శ్యామ్, రమేష్, రాఘవ, స్థానిక టీడీపీ నాయకులు వానపల్లి శ్రీనివాస్, కేవీ శ్రీనివాస్, ఏడుకొండలు, కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ ఉన్నదమ్మా. మన రత్నంపేట వాంబే గృహ లైన్ పాటించండి, లైన్ పాటి చైర్మన్ గణకృష్ణ గారికి, చైర్మన్ గణకృష్ణ గారికి మాకు చాలా అదృష్టం. మీరు తిన్న మీ తిన్న ప్లేట్లు నెక్స్ట్ చేతులు కడుక్కోవడానికి డ్రమ్ములో నీళ్లున్నాయి. ఎవరు కూడా హలో ప్రసాదాన్ని వేస్ట్ చేయకండి, కావాల్సిన కాడికి వడ్డించుకోండి. హలో ఇలా.